మన రసూల్పుర పోలీస్ లైన్ దగ్గర ప్రియాంక గాంధీ బర్త్ డే సెలబ్రేషన్స్ ఘనంగా జరుపుకున్న యూత్ కాంగ్రెస్ లీడర్స్ మహేష్, సనత్ నగర్ అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, పలువురు కాంగ్రెస్ లీడర్స్ పాల్గొన్నారు.
ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇవాళ మన బేగంపేట డివిజన్ పరిధిలో మన రసూల్పుర చౌరస్తా కాడ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నేను సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇవాళ ఆ డివిజన్ అధ్యక్షులతో మరియు మన బేగంపేట డివిజన్ ప్రెసిడెంట్తో అందరితో కలిసి యూత్ కాంగ్రెస్ ప్రోగ్రామ్గా ఇవాళ మన 53వ పుట్టినరోజు మన ప్రియాంక గాంధీ గారు ఎవరైతే మొన్న దేశంలో మహిళా ఎంపీగా గెలిచిందో మనం 53వ పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటాం. పుట్టినరోజు మేము ఏమనుకుంటామంటే ప్రియాంక గాంధీ గారు ఇంకా పెద్ద పెద్ద స్థానాల్లో పోవాలి, ఇంకా ఇంకా అయ్యే అలాంటి యువకులను ప్రోత్సహించాలి. మా కోరిక ఏముందంటే ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాము, మొన్న ఏదైతే రమేష్ బిధూరి ఎవరైతే ఎస్ఎంసీ ఉన్నాడో అవాకు చివాకులు చేసుకుంటా ఇష్టం వచ్చినట్టు నాయకుడు ఎవరో నాయకురాలు ఎవరో తెలియక వాళ్ళ కుటుంబము మన దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసిర్రు. దాదాపు ఏ కుటుంబంలో కూడా ఈనాడు దాకా ఎవరు చక్కగా సాహిత్యం కోసం పనిచేస్తూ కూడా లేరు. బీజేపీ కుటుంబంలో వాళ్ళ కుటుంబంలో అనినిత్యం పనిచేసుకుంటా దాదాపు చాలా త్యాగాలు కూడా చేసిర్రు ఈ దేశం కోసం. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన ప్రియాంక గాంధీ మీద విమర్శలు చేస్తున్నారు. అట్లాంటిది ఈ యువజన కాంగ్రెస్ సహించదు. ఎవరైనా కానీ ప్రియాంక గాంధీ గురించి ఏమైనా ఏ మాటలైనా మాట్లాడినా సహించము. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం బీజేపీ నాయకుల ద్వారా, తస్మై జాగ్రత్త ఒకటే చెప్తున్నాం. మీరు ఏమైనా ఇలాంటి ఇంకొక మాటలు ఏమైనా నోరు జారినా నాలిక లేని నోరు అదుపులో పెట్టుకోండి, లేకపోతే అదే నాలికని చీరుతాం.